Itc pspd మరియు BRTU, CITU అలాగే IEU మరియు S C S T B C మైనార్టీ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం సారపాక ఈస్ట్ గేట్ ఎదురు కార్యక్రమంలో నిర్వహించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపహాడ్ మండలం సారపాకలో ఈ కార్యక్రమంలో నేతలు మాట్లాడుతూ ఒకే బాణం ఒకే మాట అంటూ తమకు ఒకసారి అవకాశం కార్మికులు ఇవ్వాలని కోరారు. పద్నాలుగో వేతన ఒప్పందం అందరికీ ఆమోగ్యం, కార్మికుల శ్రేయస్సు కోసం ఉంటుందని చెప్పారు. గత యూనియన్ల విమర్శలు చేశారు.
అంటే వీరి కాంట్రాక్టుల కోసం ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ని తీసి క్యాజువల్ని పెట్టడం, లేదంటే అవుట్సోర్సింగ్ పేరుతో మనందరూ చూస్తూనే ఉన్నాం. బూర్గంపాడు, లక్ష్మీపురం, బంజారా, సంజీవరెడ్డిపాలెం.
రాష్ట్రాల నుంచి వాళ్ళ మేనేజర్లు తీసుకొచ్చి పనిచేపిస్తా ఉన్నారు. అటువంటివి కూడా ప్రశ్నించలేని దురదృష్టకర పరిస్థితుల్లో ఇవాళ ఈ రెండు సంఘాల నాయకులు ఉన్నారు. మరొక విషయము, ఇవాళ యాజమాన్యం దగ్గర మనం ప్రతి సంవత్సరం ఒక స్కామ్ వింటా ఉన్నాం. ప్రతి సంవత్సరం ఒక స్కామ్ బయట పడతా ఉంది. వందల కోట్ల రూపాయలు ఇవాళ మిల్లుల స్కామ్ జరుగుతున్నా కానీ.
నూట ఇరవై, నూట యాభై, రెండు వందల మంది ఇప్పుడు మొత్తం కలిపి గత మూడు ఎన్టీఆర్ నుంచి మూడు వందల ఎనభై మంది మ్యాన్ పవర్ని మనం కోల్పోయాము. అంటే పదకొండు వందల డెబ్బై ఐదు పదకొండు పదిహేను వందల డెబ్బై ఐదు మంది నుంచి పదకొండు వందల తొంభై ఐదు మంది మ్యాన్ పవర్ దిగజారిపోతూ మూడు వందల ఎనభై మంది కార్మికుల్ని, శాశ్వత కార్మికుల్ని మనం కోల్పోయాము. మేము కార్మిక సోదరు.
జరిగిన రిక్రూట్మెంట్లో దాదాపుగా పదిహేను నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు తీసుకున్నట్టు మా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పి మేము ప్రతి గేట్ మీటింగ్లో, కరపత్రాల్లో, మేనేజ్మెంట్ కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి గతంలో గతంలో.